సిబిఐ అరెస్ట్ చేసింది కవితని, ఈడీ చేసింది, అప్పచెప్పింది మొన్న కదా. ఈ సిబిఐ రేవంత్ కోసమే పనిచేస్తుందా? సిబిఐ రేవంత్ కోసం పనిచేస్తుందా? దిగిర్రాయా? దిగింది మీకు చూపిస్తారా ఏంది? వీడియో తీసి చూపిస్తారా? బిగ్ టీవీ స్టూడియోలో అది దిగుమన్నావు ఏంది? వాళ్ళు దిగేది వాళ్ళు దిగుతారు, వాళ్ళ పరిస్థితి వాళ్ళ వాళ్ళ ప్రాసెస్ వాళ్ళకు ఉంటుంది. మీ బిగ్ టీవీకి చెప్పాలి ఏంది అన్నీ? అసలు నువ్వేం పీకినావు? రెండేళ్ళు అంటున్నా నేను, రెండేళ్ల కిందనే పెట్టనుంటివి మరి సిబిఐకి. ఆయన టైం ఎందుకు వేస్ట్ చేసినావు? ఆయన పీసీ ఘోష్ టైం నీకు ములాఖాత్ చేసుకొని పీసీ కోసం వాడుకున్నావా? నీ ప్యాకేజ్ పెంచుకోవడానికి వాడుకున్నావా? ఈ కార్ ఏమైంది? ఫోన్ ట్యాపింగ్ ఏమైంది? కవిత రిజిగ్నేషన్ ఏమైంది? జిఎస్టీ స్కామ్ ఏమైంది? టానిక్లా కొద్దిగా అన్న పౌరుషం ఉండాలి రేవంత్. నిన్ను నా ఏంది మధ్యరాత్రి ఎత్తుకపోయిండు కేసీఆర్, తీసుకుపోయి లోక లోపలేసిండు కొడంగల్కి వెళ్ళి ఎలక్షన్లు ఉండంగా. ఏమయ్యా పౌరుషం? ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి బీసీలు దొరికినారు నీకు. ఏ డెబ్బై ఎనిమిది ఏళ్ళ సిగ్గులేని పార్టీ మీది ఒక బీసీ ముఖ్యమంత్రి దొరకలేదా మీకు? మీ రాహుల్ గాంధీ నన్ను పార్లమెంట్కి వచ్చినాడు.